శ్రీరామదర్శనం. అక్బర్ చక్రవర్తి కాలమందు హస్తినాపురంలో తులసీదాసు అనే రామభక్తుడు ఉండేవాడు. ఆయన రోజు సమీప గ్రామానికి వెళ్ళి అక్కడి వాళ్ళకి వాల్మీకి రామాయణం చదివి వినిపిస్తూ ఉండేవాడు. ఆయన గొప్ప పండితుడు, కవి, మహాభక్తుడున్ను. అందువల్ల పురాణం చెప్పుతుంటే గ్రామస్తులందరికీ రామాయణం కళ్ళకి కట్టినట్టుండేది. ఆ వినటానికి వచ్చే వాళ్లలో ముసలి బ్రహ్మచారి ఒక ఆయన అందరికంటే ముందే హాజరయ్యేవాడు. ఆయన చాలీ చాలని చిరుగుల అంగవస్త్రంతో వచ్చి ఎంతో భక్తి శ్రద్ధలతో వింటూ ఉండేవాడు. తులసీదాసు అందరికీ వినపడేటట్లు కంఠం ఎత్తి శ్లోకాలు చదివి అర్థం చెబుతూ ఉంటే మాటి మాటికి గొంతుకు ఆర్చుకుపోతూ ఉండేది. అటువంటప్పుడు ఆ ముసలి బ్రహ్మచారి మంచినీరు తెచ్చి ఆయన లోటాలో పోసి, దాహం పుచ్చుకోండి బాబు అని అంటూ ఉండేవాడు. రోజు రాత్రి పురాణం అయిపోవటంతోనే తులసీదాసు తన రామాయణ పుస్తకము చెంబు పుచ్చుకుని హస్తినాపురం వచ్చేస్తూ చెంబులో మిగిలిన నీటిని దారిలో ఒక రావి చెట్టు మొదట్లో పోసిపోతూ ఉండటం మామూలు. ఇలా చాలా కాలం గడిచింది. ఒకనాటి రాత్రి ఆయన మామూలు ప్రకారం ఆ చెట్టు మొదట నీళ్లు పోసి తన దారిన పోతుంటే, అబ్బాయి ఆగు అని ఎవరు అన్నట్టు వినిపించింది. మనుష్య సంచారం లేని ఈ ప్రదేశంలో ఎవరు చెప్పమా పిలుస్తా అని ఆశ్చర్యపోతూ తులసీదాసు నిలబడిపోయేసరికి బ్రహ్మరాక్షసుడొకడు చెట్టు దిగి వచ్చి ఆయనకు ప్రత్యక్షమయ్యాడు. అతణ్ణి చూసి తులసీదాసు భయపడేసరికి, నన్ను చూసి నీవేమీ భయపడకు, నేను నీకు మళ్ళీ ఒక పండితుణ్ణే. అయితే దుర్మార్గంగా ప్రవర్తించి సాధుజనుల్ని హింసించటం వల్ల ఈ ఘోర రూపం వచ్చింది. సరే, నా కథకేమిలే, నీకేం వరం కావాలో కోరుకో అన్నాడు. తులసీదాసు ఆశ్చర్యంతో, అయ్యో ఎంత మాట, నాకే వరము వద్దు, కానీ నా మీద మీకు ఈ దయ ఎందుకు పుట్టుకొచ్చిందో చెప్పండి, సంతోషిస్తాను అన్నాడు. దయ ఊరికే పుట్టుకురాలేదోయ్, దాహంతో పీక ఎండిపోతూ ఉన్న నాకు రోజు నువ్వు ఇన్ని నీళ్లు పోసిపోతున్నావు. ఈ ఉపకారానికి ప్రత్యుపకారం చెయ్యాలనిపించి వరం ఇస్తున్నాను అని చెప్పాడు బ్రహ్మరాక్షసుడు. అందుకు తులసీదాసు, మహాత్మా, నాకు ఏ కోరిక లేదు. నేను రామభక్తుణ్ణి. చిరకాలమై రామాయణం పురాణం చెబుతూ రామనామమే జపిస్తూ జీవితం గడుపుకొస్తున్నాను. కానీ ఇంకా శ్రీరాముని దర్శనం కాలేదు. ఆయన దర్శనం కలిగేటట్లు అనుగ్రహిస్తే చాలు, అంతకంటే నాకు కావలసిందేమీ లేదు అంటూ తన మనసులోని కోరిక వెల్లడించాడు.
బ్రహ్మరాక్షసుడికి కాసేపటి వరకు నోట మాట రాలేదు. అబ్బాయ్, నీ వంటి మహాభక్తుడు కోరదగిన వరమే ఇది. కాని ఆ వరం సిద్ధింపచేసే శక్తి నాకు లేదు. అంత మాత్రాన నిరుత్సాహపడకు. నేను నీకు రామదర్శనం చేయించలేకపోయినా చేయించగల మహానుభావుణ్ణి చూపెడతాను. ఆయన్ని నువ్వు రోజూ చూస్తూనే ఉన్నావు సుమా అన్నాడు. ఎవరు బాబు ఆయన అని ఆత్రంతో అడిగాడు తులసీదాసు. నువ్వు పురాణం చెబుతూ ఉంటే రోజు భక్తి శ్రద్ధలతో వచ్చి వింటూ మధ్య మధ్య నీకు మంచినీరు తెచ్చిపోసే ఆ వృద్ధ బ్రహ్మచారి ఎవరని నీ ఉద్దేశం? రామభక్తాగ్రేసరుడైన హనుమంతుడే ఆయన అని చెప్పాడు బ్రహ్మరాక్షసుడు. ఈ మాట వినటంతోనే తులసీదాసు బ్రహ్మానంద భరితుడై ఆ బ్రహ్మరాక్షసుడి పాదాలు ముట్టుకుని సాష్టాంగ నమస్కారం చేశాడు. వెంటనే బ్రహ్మరాక్షసుడికి ఆ ఘోర రూపం పోయి దివ్యమైన తేజస్సుతో ప్రకాశించే ఒక గంధర్వుడై నిలబడ్డాడు. మహాత్మా, నీ స్పర్శ వల్ల నా పూర్వరూపం వచ్చింది. నేనెంత అదృష్టవంతుణ్ణి! నీ మేలు ఎన్నటికీ మరువను. కొద్ది కాలంలోనే నీకు శ్రీరామ కటాక్షం కలుగుతుంది. నాకు సెలవియ్యి అని వేనోళ్ల స్తోత్రం చేసి అదృశ్యమయ్యాడు. మరునాడు తులసీదాసు పురాణం చెబుతున్నా ధ్యానమంతా మామూలుగా వచ్చి కూర్చుని వింటూ ఉన్న ఆ వృద్ధ బ్రహ్మచారి మీదనే ఉంది. త్వరగా ముగించేశాడు ఆ రాత్రి. అందరూ వెళ్ళిపోయారు. ముసిలి బ్రహ్మచారి కూడా పోబోతూ, ఏం దాసు, రాచకార్యం ఏదైనా వచ్చిందా? ముందుగా ముగించేశావివాళ అని అడిగాడు. తులసీదాసు ఆయనకు పాదాక్రాంతుడై, అన్నా, రాచకార్యమే ఉంది. నీకు నాకు ప్రభువైన ఆ శ్రీరామచంద్రుని దర్శనం నీవు నాకు చేయించాలి. నీ నిత్య దర్శనంతో ఇన్నాళ్ళు నన్ను కటాక్షించావు. నువ్వు ఎంత చెబితే అంత రాముడికి. ఆయన్ని నాకు చూపించు అని పరిపరి విధాల వేడుకున్నాడు. ఆంజనేయుడు చిరునవ్వుతో, ఏ వేషం వేసినా నా సంగతి తెలిసిపోయిందే వీనికి అనుకుని, సరే వెళ్ళు, స్వామి దర్శనం అవుతుందిలే అని చెప్పి అంతర్ధానమయ్యాడు. ఆ రాత్రి తులసీదాసు ఇంటికి వెళ్ళి శ్రీరామచంద్రుణ్ణి ధ్యానిస్తూ కూర్చునేటప్పటికీ చిన్న కునుకు వచ్చింది. ఆ కునుకులో ఒక కల వచ్చి ఆయనకు శ్రీరామచంద్రుడు సీతాలక్ష్మణ భరత శత్రుఘ్నులతో సహా ప్రత్యక్షమయ్యాడు. తులసీదాసు ఆనందానికి మేరలేకపోయింది. అలా ఎంతోసేపుగా నిలబడిపోయి ఉన్న శ్రీరాముడు తులసీదాసుని, ఏమోయ్, ఇంకా నేను వెళ్ళవచ్చునా అని ప్రశ్నించాడు. ఈ ప్రశ్నకు సీతాదేవి, ఏమండి, ఇతనితో మనం చెప్పదలుచుకున్న మాట మర్చిపోయినట్టున్నారే అని జ్ఞాపకం చేసింది. ఏమిటి సెలవు తల్లి అని ఆత్రంతో అడిగాడు తులసీదాసు. అందుకు సీతాదేవి, తులసీదాసు, వాల్మీకి రాసిన రామాయణం సంస్కృతంలో ఉంది. ఆ భాష ఇప్పుడు అందరికీ అర్థం కావటం లేదు. కనుక నువ్వు రామాయణాన్ని హిందీలో రాస్తే బాగుంటుందని మా ఉద్దేశం అని అనటం, ఆ దంపతులు అదృశ్యం కావటం, తులసీదాసుకి మెలకువ రావటం ఒక్క మాటగా జరిగినాయి. సీతారాముల ఆజ్ఞ తలదాల్చి తులసీదాసు వెంటనే తాటాకులు గంటము తెచ్చి హిందీ భాషలో రామాయణం రాయటం ఆరంభించాడు. రామాయణం వంటి మహాగ్రంథం దీక్షగా రాయటానికి ప్రశాంతత అవసరమని తలచి ఆ ఊరు వదిలి తులసీదాసు సరాసరి కాశీలో మకాం పెట్టాడు. కాశీలో గొప్ప గొప్ప పండితులెందరో ఉన్నారు. వాళ్లతో స్నేహం చేసి తను రాసినంత వరకు ఏ రోజుకు ఆ రోజు చూపెట్టేవాడు. కొందరు ఇలా అందరికీ అర్థమయ్యే భాషలో రాసి లోకోపకారం చేస్తున్నావు తులసీదాసు, ధన్యుడవోయ్ అని మెచ్చుకున్నారు. మరికొందరు రామాయణం సంస్కృతంలోనే ఉండాలి గాని మరొక భాషలో రాస్తే అపవిత్రం అయిపోతుంది అంటూ దూషించారు. ఏమైతేనేం తులసీదాసు పేరు ప్రఖ్యాతులు దశ దిశలా ఇట్టే వ్యాపించినాయి. ఒకనాడు తులసీదాసు ఆశ్రమంలోకి ఒక స్త్రీ వచ్చి ఆయనకు నమస్కరించింది. ఆయన తన వ్రాత ధోరణిలో ఉండి దీర్ఘ సుమంగళీ భవ, పుత్రపౌత్రాభివృద్ధిరస్తు అని ఆమెను దీవించి మళ్ళీ తన మానాన తను రాసుకుంటున్నాడు. ఆమె సంతోషించటానికి బదులు వెక్కి వెక్కి ఏడవటం మొదలుపెట్టింది. ఆయన వంచిన తల ఎత్తి, ఏమి తల్లి, ఎందుకు దుఃఖిస్తున్నావు అని అడిగాడు. అందుకామె, స్వామి, నా భర్త ఈ ఉదయమే మరణించాడు. శవాన్ని గంగ ఒడ్డుకు తీసుకెళ్లారు. నేను ఆయనతో సహగమనం చెయ్యటానికి వెడుతూ మహాత్ములైన మీకు నమస్కరించిపోదామని ఇలా వచ్చాను అంది. ఆయన నిర్ఘాంతపోయాడు. తల్లి, శ్రీరామచంద్రుడే నా నోటి వెంట అలా పలికించాడు కనుక నీవు అదృష్టవంతురాలు అన్నమాట. రాముడెన్నడూ ఆడి తప్పలేదు. నా నోట ఆయన పలికించిన ఈ మాటలు కూడా అబద్ధం కావటానికి వీలు లేదు. నీవు గంగ ఒడ్డుకు పోయి శవాన్ని ఇక్కడకు రప్పించ చూద్దాం అన్నాడు. ఆమె గబగబా పరిగెత్తుకెళ్ళి భర్త శవాన్ని వెంటబెట్టుకు వచ్చింది. తులసీదాసు శ్రీరాముణ్ణి ధ్యానించి, నీకు అసాధ్యమైనదేమున్నది? ఈయనను పునరుజ్జీవితుణ్ణి చేసి నా మాట నిలబెట్టు తండ్రి అంటూ ప్రార్థించాడు. అతడలా ప్రార్థిస్తూ ఉండగానే ఆ శవం నిద్రలో నుంచి మేలుకున్న వాడికి మళ్ళీ లేచి కూర్చునేసరికి ఆ స్త్రీ చెప్పలేని ఆనందంతో పరిపరి విధాల తులసీదాసుకి కృతజ్ఞత కనపరుస్తూ వెళ్ళిపోయింది. ఆ సంగతి అక్బరు చక్రవర్తికి కూడా తెలిసి ఆయన దర్బారులో పండితుల ఎదుట తులసీదాసు మహత్యాన్ని గురించి మెచ్చుకోసాగాడు.
తులసీదాస్ అంటే కిట్టని ఆ పండితులు, ప్రభు, ఆయనకు మహత్యం లేదు, ఏమీ లేదు, అంతా ఉత్తది. పైగా ఇప్పుడు సంస్కృత రామాయణాన్ని హిందీలో రాసి అపవిత్రం కూడా చేస్తున్నాడు. దీనివల్ల దేశానికి ఏమి ఉపద్రవం వస్తుందో ఏమో అంటూ అసూయ వెలిగక్కారు. వెంటనే పాదుషా తులసీదాసుని రప్పించి, ఏమిటయ్యా, నువ్వు కాశీలో ఏదో గమ్మత్తులు చేస్తున్నావట, చచ్చిన వాణ్ణి బ్రతికించావుట, నిజమేనా అని గద్దించి అడిగాడు. తులసీదాసు, అయ్యా, నేను కాదు, శ్రీరామచంద్రుడే బ్రతికించాడు అన్నాడు. శ్రీరామచంద్రుడా? ఏడి? అతణ్ణి నాకు చూపించు. చూపలేక బూటకం మాటలు చెప్పావంటే శిక్ష వేయిస్తాను సుమా అని బెదిరించాడు పాదుషా. తులసీదాస్ ఏమో చెప్పబోతుంటే వినిపించుకోక పాదుషా భటుల్ని పిలిచి, ఆ రామచంద్రుడు ఎవరో నాకు చూపే వరకు ఇతనిని ఎక్కడికి కదలనివ్వవద్దు అని ఆజ్ఞాపించి వెళ్ళిపోయాడు. కాసేపటికి వృద్ధ బ్రహ్మచారి వేషంలో హనుమంతుడు అక్కడికి వచ్చి కూడా తెచ్చిన తాటాకులు గంటం ఆయనకిచ్చి, దాసు, నువ్వేం బాధపడక నీ రామాయణం రాసుకుంటూ కూర్చో, పాదుషా పని నే చూస్తానులే అని ధైర్యం చెప్పి వెళ్ళిపోయాడు. తెల్లవారేసరికల్లా పాదుషా పట్టణమంతా ఎక్కడ చూసినా కోతులతోటి కొండముచ్చలతోటి నిండిపోయింది. ఏ ఇంటి మీద చూసినా ఒక్క పెంకు కూడా లేదు. ఏ చెట్టుని చూసినా ఒక్క కాయ కూడా మిగలలేదు. వీధులమ్మట వెళ్లేవాళ్లని ఒక్కొక్కళ్ళనే పట్టుకుని పీకి వదిలిపెట్టాయి కోతులు. ఎవరేమి ఎక్కడ పెట్టుకున్నా ఉండనీయక ఎత్తుకుపోయాయి. ఎక్కడ నలుగురు చేరినా వాళ్ల మీద ఏ కొండముచ్చో దభీమని ఉరికి హడలగొట్టేది. ఆనాడు ఉదయం పాదుషా అంతఃపురంలోనూ కోతులే. నాలుగు మహావానరాలు వచ్చి ఆయన పడుకున్న మంచాన్ని మోసుకుపోయి దొడ్లో ఉబ్బెత్తుగా పడవేశాయి. ఆయనకి మెలకువ వచ్చి చూసుకునేటప్పటికీ ఏముంది, ఎక్కడ చూసినా కోతులమయమే, ఎవరిని చూసినా రక్కులు రక్తమే. ఏమిటిదంతా అని వాకబు చేసేసరికి మంత్రి వచ్చి, ప్రభు, సాధురూపుడైన తులసీదాసుని నిర్బంధించినందుకు శ్రీరామచంద్రుడు కోపగించి ఈ కోతుల మోకని పంపాడేమో అని నాకు తోస్తున్నది అన్నాడు. అక్బర్ చక్రవర్తి ఎకాఎకిని తులసీదాసు ఉన్న చోటికి వెళ్ళి, మహాత్మా, నా వల్ల అపరాధం జరిగింది, ఈ కోతుల్ని ఎక్కడి నుంచి రప్పించావో అక్కడికి పంపెయ్యి అని పరిపరి విధాల ప్రాధేయపడ్డాడు. తులసీదాస్కి కోతులొచ్చాయన్న సంగతే తెలియదు. ఏమంటే ఆయన తన వ్రాత ధోరణిలో ఉన్నాడు. అంతేకాకుండా కోతులు ఆ దరికి రాలేదు. కోతులేమిటి అంటూ ఆయన బయటకొచ్చి చూసేటప్పటికీ వానరసేన అంతా బుద్ధిమంతులకు మళ్ళీ తలలు వంచుకుని కూర్చుని ఉంది.
ఆనందభరితుడైన తులసీదాసు అక్బరుతో, ప్రభువు, నీవెంత అదృష్టవంతుడివయ్యా! శ్రీరామచంద్రుని దర్శనం నీకు కాబోతోంది. వారి రాకను తెలుపుతూ ఈ కోతులు వచ్చాయి. శ్రీరామచంద్రుడికి ఇలాంటి సేనలు డెబ్భై రెండు ఉన్నాయి. అందులో ఇప్పుడు ఒక్కటే వచ్చింది. ఆ డెబ్భై రెండు వచ్చిన పిమ్మట శ్రీరాముల వారు సీతాదేవిని, లక్ష్మణ భరత శత్రుఘ్నుల్ని, హనుమంతుణ్ణి, సుగ్రీవ విభీషణుల్ని వెంటబెట్టుకుని వస్తారు. ఏ చక్రవర్తికి పట్టని అదృష్టం పట్టింది నీకు అంటూ పాదుషా నిమిత్తాన తనకు కూడా శ్రీరామ దర్శనం కలగబోతున్నందుకు సంతోషంతో ఉప్పొంగిపోయాడు. అక్బరు మాత్రం హడలిపోయాడు. ఒక్క సేన వల్లనే ఇంత అల్లకల్లోలం జరిగిందే, మిగతా డెబ్భై ఒక్క వానర సేనలు వస్తే ఇంకేమైనా ఉందే అని ఆయన భయం. పాదుషా తులసీదాసు కాళ్ల మీద పడి, మహాత్మా, ఆ సేనలు వద్దు, రాముడు రావద్దు, ఈ కోతుల్ని పొమ్మను, నీకు పుణ్యం ఉంటుంది అని గోల పెట్టాడు. తులసీదాసు హనుమంతుడిని తలుచుకునేసరికి కోతులు కొండముచ్చులు ఎక్కడివక్కడ మాయమయ్యాయి. పాదుషా నాటి నుంచి సాధువులను బాధించకూడదని నిశ్చయించుకుని తులసీదాసుని అనేక విధాల సత్కరించి సురక్షితంగా మళ్లీ కాశీకి పంపేశాడు. మరికొంతకాలానికి తులసీదాసు తన హిందీ రామాయణాన్ని పూర్తి చేసి జన్మ చాలించి శ్రీరామునిలో ఐక్యమయ్యాడు. ఆయన దేశానికి అర్పించి వెళ్ళిన హిందీ రామాయణం వల్ల తులసీదాసు కీర్తి శాశ్వతంగా ఉండిపోయింది. కథ సమాప్తం. పుష్పగిరి. చాలా కాలం కిందట ఒక గ్రామంలో నిష్ఠాపరుడైన వెంకయ్య అనేవాడు ఉండేవాడు. ఆయనకు దివ్యక్షేత్రాలు దర్శించుకు వద్దామని, పుణ్యనదులన్నింటిలోనూ మునిగి తరించుదామని ఎంతో ఆసక్తిగా ఉండేది. అయితే పుట్టు పేద కావటం చేత చేయి సాగక కోరిక నెరవేరింది కాదు. ఇంతలో వెంకయ్యకి కాలం సమీపించక ఒక్కగానొక్క కుమారుడైన చైనుల్ని చేరబిలిచి, నాయనా, ఎంత యత్నించినా నా జీవితంలో తీర్థయాత్రలు సేవించుకోవటం గాని పుణ్యనదులలో స్నానం చేయటం గాని పడలేదు. ఈ కోరిక అలానే నిలిచిపోయింది. కాబట్టి నీకైనా సావకాశం చిక్కినట్టయితే నా ఆస్తులను వీలైనన్ని పుణ్యనదులలో కలపవలసింది. ముఖ్యంగా పవిత్రమైన గంగానదిలో కలపవలసింది. ఈ ఒక్క పని నీవు చేశావంటే నా ఆత్మ సంతృప్తి పడుతుంది, నాకు ముక్తి మార్గం ఏర్పడుతుంది అంటూ తన తుది కోరిక వెల్లడించి దేహయాత్ర చాలించాడు. చైనులు పితృభక్తి కలవాడు. అందుచేత అతను అప్పో సొప్పో చేసైనా సరే తండ్రి కోరిక నెరవేర్చి తీరాలి అని అనుకుంటూ ఈ మాత్రం పని చేయలేకపోతే నా జన్మేం జన్మ అనే సంకల్పంతో బయలుదేరిపోయి ఎన్ని కష్టాలకైనా ఓర్చి కాశీక్షేత్రం దర్శించుకుని తండ్రి అస్తులు గంగానదిలో కలపాలని నిశ్చయించుకున్నాడు. ఆ కాలంలో ఇప్పటిలాగా రైళ్ల విమానాల ఇట్టే వెళ్ళి అట్టే రావటానికి కాలినడకని పోవాలి, కీకారణ్యాలు దాటాలి, కష్టసుఖాలు వంట పట్టించుకోవాలి. ఎన్ని జరిగినా బయలుదేరిన మనిషి మళ్ళీ ఇల్లు చేరుకునే వరకు నమ్మకం లేకపోయే. అందుకనే కాశీకి వెళ్ళినవాడు కాటికి పోయినవాడు తిరిగి రారు అనే సామెత కూడా ఏర్పడినట్టయింది. చైనులు పాదచారి అయి బయలుదేరాడు. రోజుకొక గ్రామం చొప్పున సంచారం చేస్తూ దారిలో తగిలిన క్షేత్రాలన్నీ దర్శిస్తూ పరలోకాన ఉండే తండ్రికి గతులు కల్పిస్తూ వెళుతున్నాడు. పోయి పోయి అతను కడప జిల్లాలో కాలు పెట్టాడు. అక్కడ పినాకిని నది ప్రవహిస్తూ ఉంది. సరే, ఇందులో కూడా స్నానం చేసి పోదాం అనుకుని అస్తుల మూట ఆ దగ్గరనే పెట్టి చైనులు నదిలో దిగాడు. అతను స్నానం చేసుకుని సంచి మార్చుకుని వచ్చి మళ్ళీ మూట భుజాన వేసుకుపోదామనుకున్నాడు. తేరా చూడగా ప్రవహించే పినాకిని నది పొంగు వచ్చి ఆ మూటంతా తడిసిపోయి ఉన్నది. సరే, తడిగుడ్డ ఆరబెట్టి మళ్ళీ కట్టుకుందామనే ఉద్దేశంతో మూట విప్పాడు. మూట విప్పేసరికి అస్తులు మాయమై వాటికి బదులు అమోఘంగా పరిమళిస్తున్న తెల్లటి మల్లె పువ్వులు కనుపండువగా కనిపించాయి. ఇవి చూసి చైనుల ఆశ్చర్యంతో చకితుడయ్యాడు. ఆహా, పినాకిని జలం ఎంతటి మహిమగలది! కాశీలో ఉండే గంగాజల మహత్యం ఎటువంటిదో నేనెరుగను. కానీ పినాకిని మహిమ కళ్ళారా ప్రత్యక్షంగా చూడగలిగాను. నా తండ్రికి తరుణోపాయం కలిగింది. ఆయన ముక్తి పొందాడు. నా విధి నేను నెరవేర్చుకున్నవాడినయ్యాను. ఇక నేను కాశీకి పోనక్కర్లేదు, ఎక్కడనే ధన్యుడనయ్యాను అంటూ అపరిమితానందభరితుడై తండ్రిని స్మరిస్తూ ఆ పువ్వులను పినాకిని ప్రవాహంలో కలిపివేసి ఇంటి ముఖం పట్టాడు. ఏమి చిత్రమో కాని చైనులు స్నానం చేసిన తావు ఒక మడుగుగా ఏర్పడింది. ఆ మడుగు నేలాటి రేవుకి సదుపాయంగా ఉండటం చేత స్త్రీలందరూ అక్కడ స్నానాలు చేసి నీళ్లు పట్టుకునేవాళ్ళు. పశువులు కూడా వచ్చి దాహం తాగేవి. ఒక రోజున ఒక ముసలివాడు పశువులకు నీళ్లు పెట్టడానికని ఆ రేవుకి వచ్చాడు. బక్క చిక్కి ఉన్న ఆ పశువులు మడుగులో నీళ్లు తాగి యువతలకు వచ్చేసరికల్లా మిసమిసలాడుతూ బలంగాను పడుచుగాను కనపడినాయి. ఈ వింత చూసి తాతకు ఆశ్చర్యం కలిగింది. తన పశువులు పడుచువైనాయననే సంతోషంతో తాను కూడా మడుగులో దిగి స్నానం చేశాడు. స్నానం చేసి గట్టుపైకి వచ్చేసరికల్లా తాతకు మొసలి రూపం పోయి పడుచువాడయ్యాడు. సరిగ్గా అదే సమయానికి ఆ ముసలివాని భార్య నెత్తిని కూటికొండ పెట్టుకుని ఆ దారిన పొలానికి పోతూ ఉంది. అలా పోతూ ఉన్న ఆమెను అతను పలకరించేసరికి ఎవడో తొంటరి తనతో సరాగాలాడుతున్నాడనుకుని ఎదిరించి సమాధానం చెప్పసాగింది. నేను నీ భర్తను ఫలానా ముసలివాడనే అని ఎంత చెప్పినా ఆమె నమ్మకపోయేసరికి అతను ఆమెను బరబర చేయి పట్టుకు లాగి మడుగులో ముంచాడు. ఏముంది, పైకి వచ్చేసరికల్లా ఆమె రూపవతి యవ్వనవతి అయి కూర్చుంది. తీరా ముసలివాడు అతని భార్య కలిసి ఇంటికి వెళ్ళేటప్పటికీ వాళ్ళ బిడ్డలు తల్లిదండ్రుల్ని ఆనవాలు పట్టలేకపోయారు. తర్వాత క్రమంగా నిజానిజాలు బయలుపడి పినాకిని జలమహిమ అందరికీ వెల్లడయ్యింది. అప్పటి నుంచి ఆ మడుగులో స్నానం చేసి ప్రజలు అమరత్వం పొందటం ప్రారంభమయ్యింది. కొద్ది కాలానికల్లా ఈ వర్తమానం త్రిలోక సంచారి అయినటువంటి నారద మహర్షి చెవుల పడింది. ఈ మడుగుకి ఏ విధంగా కట్టడి చేయడమా అని ఆలోచించి ఆయన తిన్నగా బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి సంగతి సందర్భాలు చెప్పాడు. అయితే భూలోకంలో ఇటువంటి మడుగు ఎలా పుట్టింది అని దివ్య దృష్టితో చూశాడు బ్రహ్మ. పూర్వకాలమందు తన తల్లి దాస్య విముక్తి కోసం దేవలోకం నుంచి గరుత్మంతుడు అమృత భాండాన్ని తీసుకుపోతూ ఉండగా దేవేంద్రుడు ఎదిరించాడు. అప్పుడు ఇద్దరి మధ్యన ఘోర యుద్ధం జరిగింది. ఆ పోరాటంలో అమృత బిందువు ఒకటి చింది భూలోకంలో ఇప్పుడు ఆ మడుగు ఉండే చోటున పడి ఉండినట్టు గ్రహించాడు. నారదుడు నూరిపోసిన మీదట అమరత్వం ఇచ్చేటువంటి మడుగు భూలోకంలో ఉండకూడదు అని బ్రహ్మకు కూడా అనిపించింది. వెంటనే బ్రహ్మ హనుమంతుని రప్పించి, హనుమ, ఒక పర్వతం తెచ్చి పడవేసి పినాకినిలో ఉండే ఆ మడుగును కప్పెట్టి వేసేయి అన్నాడు. చెప్పటమే తడవుగా ఆంజనేయుడు బ్రహ్మాండమైన పర్వతం ఒకటి తెచ్చి దభీమని ఆ మడుగులో పడవేశాడు. కానీ ఆ పినాకిని జలమహిమ ఏమిటో గాని హనుమంతుడు పడవేసిన పర్వతం మడుగును కప్పివేయటానికి బదులు బెండులాగా నీటిపైన తేలి ఆడుతూ ఉంది. ఈ చిత్రం చూసి బ్రహ్మకు కంగారు పుట్టింది. అతనికేమీ తోచక నారదుడిని వెంట పెట్టుకుని సరాసరి శివుని వద్దకు వెళ్ళాడు. శివునికి కూడా ఈ విషయంలో ఏమీ పాలుపోక ఆ ముగ్గురు కలిసి వైకుంఠంలో ఉండే విష్ణుమూర్తి వద్దకు పోయి జరిగిన వైనాలన్నీ పోసగుచ్చినట్లు ఆ జగన్నాటక సూత్రధారుడికి వినికిడి చేశారు. విష్ణుమూర్తి చిరునవ్వుతో అంతా విని, నాకు శివునికి ఎప్పుడూ ఇటువంటివే చిక్కులు తగులుతూ ఉంటాయి, తిన్నగా ఉండడు కదా ఈ నారదుడు అని చెప్పి బ్రహ్మను నారదుణ్ణి పంపివేశాడు. తర్వాత శివకేశవులు మానవ రూపంతో భూలోకానికి దిగివచ్చి ఆ మడుగుపైన తేలియాడుతూ ఉన్న పర్వతాన్ని ఒకవైపున శివుడు, రెండో వైపున కేశవుడు అదిమి పట్టి అణిచివేశారు. అప్పుడు వారి ప్రభావం వల్ల ఆ పర్వతం భూమిపైన అణిగి ఉండి మడుగు మూసుకుపోయింది. వెంకయ్య అస్తులను పువ్వులుగా మార్చగల మహిమ కలిగింది పినాకిని నదీ జలం. అటువంటి నీటిలో ఆంజనేయుడు పర్వతం తెచ్చి పడవేశాడు. ఈ రెండు కారణాల వల్ల ఆ పర్వతానికి పుష్పగిరి అనే పేరు వచ్చిందంటారు.
శివకేశవులు ఇద్దరూ దిగివచ్చి ఆ పర్వతాన్ని అణచటం చేత కొండకు రెండు పక్కల ఆ ఇద్దరి ఆలయాలు వెలిసి అది ఈనాడు ఒక దివ్యక్షేత్రమై ఉన్నది. ఇక్కడ ఏటా గొప్ప ఉత్సవాలు జరుగుతాయి. లక్షలాది మంది జనం స్వాముల దర్శనానికి వస్తూ ఉంటారు. ఇది చెప్పదగిన పుణ్యక్షేత్రం గనుకనే పుష్పగిరి స్వాముల వారు ఇక్కడ మఠం ఏర్పరచుకున్నారు. పుష్పగిరి కడపకు పది మైళ్ళ దూరంలోనే ఉన్నది కాబట్టి ఈసారి మీరు ఆ ప్రాంతం వెళ్ళినప్పుడు తప్పక ఈ క్షేత్రం దర్శించిరండి. కథ సమాప్తం. లోకోపకారి వైకుంఠరావు కాశీ ప్రయాణం చేయటం ఇదే మొదటిసారి. రైలు మదరాసు స్టేషన్ విడిచిన దగ్గర నుంచి ఆయనకు ఒకటే ఆలోచన, కాశీలో ఎక్కడ బస చేయటమా అని. తోటి ప్రయాణికులలో కాశీదాకా వచ్చేవాళ్ళు ఒక్కరూ కనపడలేదు. మొగల్ సరాయి స్టేషనులో ఒకతను వైకుంఠరావుకు తోడు దొరికాడు. మీరేమీ కంగారు పడకండి, మీ మదరాసు అతనే ఒక అతను బస ఏర్పాటు చేశాడు, మిమ్మల్ని అక్కడ దిగవిడుస్తాను అన్నాడు అతను. కాశీ స్టేషన్ చేరుకున్నాక ఆ స్నేహితుడు ట్యాక్సీ మాట్లాడగా అందులో వారు బయలుదేరారు. మరికొంచెం సేపటిలో ట్యాక్సీ ఒక పెద్ద మేడ ముందు ఆగింది. ఆ స్నేహితుడు, ఇదేనండి నేను చెప్పిన బస, మీరు నేరుగా లోపలికి వెళ్ళవచ్చు, మరి నేను సెలవు తీసుకుంటాను అన్నాడు. వైకుంఠరావు, ఇది ట్యాక్సీ వానికి ఇవ్వండి అంటూ ఒక ఐదు రూపాయల నోటు ఇవ్వబోయాడు. ఆ స్నేహితుడు పుచ్చుకోకుండానే ట్యాక్సీ ఎక్కి వెళ్ళిపోయాడు. తలవని తలంపుగా ఈ కొత్త ఊరిలో తనకిలా సహాయపడిన ఆ అపరిచిత స్నేహితుణ్ణి మనసులో మెచ్చుకుంటూ తన పెట్టి బెడ్డింగు తీసుకుని ఇంటిలో అడుగుపెట్టేసరికి ఋషిలాంటి ఒక ఆయన దయచేయండి దయచేయండి అంటూ ఎదురు వచ్చి లోపలికి తీసుకుపోయాడు. వైకుంఠరావు తను ఎక్కడి నుంచి వచ్చింది, తనకు సహాయపడిన ఆ అపరిచిత స్నేహితుని సంగతి అంతా వివరంగా తెలియజేస్తూ, ఇంతకు తమ పేరు అడగటం మరిచానే అన్నాడు. నా అసలు పేరు రామనాథం, కానీ ఎక్కువ మంది నన్ను లోకోపకారి అని పిలుస్తూ ఉంటారు. నేను మద్రాసు వాడినే కనుక మనవాళ్లంటే ఉండే అభిమానం కొద్దీ నాకు చేతనైన సహాయం చేస్తూ ఉంటాను. ఇంత మాత్రానికే ఉప్పొంగిపోయి మన వాళ్ళు నన్ను లోకోపకారి అంటారు అని చెప్పాడు. ఆ తర్వాత లోకోపకారి వైకుంఠరావుకి విశాలమైన ఒక గది చూపించి, మీ సామాను ఈ గదిలో వేసుకోండి అన్నాడు. వైకుంఠరావు మరైతే తాళం కూడా అనబోయేసరికి లోకోపకారి పకపక నవ్వి, క్షమించండి, తాళాలతో నాకు పని లేదు. వీధి వాకిలి దగ్గర నుంచి అన్ని తలుపులు తీసే ఉంచుతాను. అయినా ఒక్క పూచిక పుల్ల కూడా పోదు.
పోనివ్వండి, సాయంత్రం అలా ఊళ్ళోకి వెళ్ళినప్పుడు ఒక తాళం కొనుక్కొందరు గాని అంతవరకు మీ పెట్టె తాళం గదికి వేసుకోండి అన్నాడు. తర్వాత వాళ్ళు భోజనాలన్నీ ముగించుకుని విశ్రాంతి తీసుకున్నారు. కాస్త చల్లబడిన తర్వాత ఇద్దరూ కలిసి ఊళ్ళోకి బయలుదేరారు. వైకుంఠరావు తన పెట్టె తాళం తీసి గదికి వేసుకున్నాడు. కానీ లోకోపకారి మాత్రం అన్ని తలుపులు బార్లాగా తెరిచి ఉంచే బయలుదేరాడు. తర్వాత వాళ్ళు ఊళ్ళో వింతలు విశేషాలు చూసుకుని చివరికి ఒక తాళాల అంగడికి వెళ్ళారు. మంచి గట్టి తాళం ఒకటి చూసుకున్నాడు వైకుంఠరావు. చీకటి పడే వేళకు తిరిగి ఇల్లు చేరుకున్నారు. ఎక్కడ ఉంచి వెళ్ళిన వస్తువులు అక్కడనే ఉండటం చూసి లోకోపకారి చెప్పింది నిజమని తోచింది వైకుంఠరావుకి. తన అతిథికి అన్ని సౌకర్యాలు కలిగిస్తూ ఉన్నాడు లోకోపకారి. పైగా వైకుంఠరావు చేతి డబ్బు ఒక్క దమ్మిడి అయినా ఖర్చు కాకుండా అన్ని ఖర్చులు తనే భరిస్తున్నాడు. ఇందుకు వైకుంఠరావు ఉప్పొంగిపోయాడు. ఇక రేపు తిరిగి ఇంటికి బయలుదేరదామనుకుంటూ ఉండగా వైకుంఠరావు, స్వామి, మీ మేలు మరువలేను. మీరు చూపిన ఆదరానికి చేసిన సహాయానికి ఎంత ఇస్తే అని ఇంకేమో అనబోతూ ఉండగా లోకోపకారి, ఏమిటి డబ్బు ఇవ్వదలిచారా? అంటే మీ డబ్బు కోసం ఇలా సేవ చేస్తున్నానని అనుకున్నారన్నమాట. క్షమించండి, నేను అలాంటి వాణ్ణి కాను. మీది ఒక్క దమ్మిడీ నాకు వద్దు, కేవలం లోకోపకారమే నా జీవితాశయం అన్నాడు. వైకుంఠరావు, మన్నించండి, వారం రోజులు మీతో ఉండి కూడా మిమ్మల్ని అర్థం చేసుకోలేక మీ మనసు నొప్పించాను. కానీ ఒక్క వంద రూపాయలైనా తమరు అంగీకరించాలి. దీన్ని లోకోపకారానికి వినియోగించండి అన్నాడు ఎంతో వినయంగా. సరే, దాంట్లో వెయ్యండి అంటూ లోకోపకారి ఒక దిబ్బెం వైపు చూపాడు. వైకుంఠరావు ఒక నూరు రూపాయల నోటు దానిలో వేశారు. ఆ సాయంత్రం వాళ్ళిద్దరూ ఊళ్ళోకి వెళ్ళి చివరిసారిగా మళ్ళీ విశ్వేశ్వరుణ్ణి దర్శించుకుని చీకటి పడే వేళకు ఇంటికి తిరిగి వచ్చారు. వైకుంఠరావు గది తలుపు తెరిచి చూసేసరికి ఏముంది, తన పెట్టె తెరిచి ఉంది. బట్టలన్నీ చెక్కు చెదరకుండా ఉన్నాయి, కానీ పైకం ఒక్క దమ్మిడి అయినా లేదు. ఇంతలో లోకోపకారి కూడా అక్కడికి వచ్చి, మీ సామానంతా ఉందా అన్నాడు. ఆ సామాను ఉన్నది, కానీ పెట్టెలో పైకం పోయింది. చిత్రమేమిటంటే గది తాళం వేసింది వేసినట్లుగానే ఉంది అన్నాడు. ఏమిటి, వేసిన తాళం వేసినట్టే ఉన్నదా? ఆ దుర్మార్గులెవరో వంట ఇంట్లో వంట కుండలు కూడా పగలగొట్టిపోయారు. ఇంతకాలంగా ఇంట్లో ఉంటున్నాను కానీ ఎన్నడూ ఒక్క పూచిక పుల్ల పోయి ఎరగను. నా సామాను పోయినందుకు నేను విచారించటం లేదు.
ఇదంతా నాది గనుకనా లోకులదే కదా, మీ విషయమే నాకు విచారంగా ఉంది అన్నాడు. ఏం చేస్తాంలేండి, ఇంతకు నేను దురదృష్టవంతుణ్ణి, నా మూలంగా మీ సామాను పోయింది, ఏమిటి చెయ్యటం? పోలీసులకు రిపోర్ట్ ఇస్తే అన్నాడు వైకుంఠరావు. ఈ భ్రమగాని పోయిన సొమ్ము మళ్ళీ దొరుకుతుందటండి. పో రిపోర్ట్ ఇవ్వడానికి ఏం ఈ క్షణం ఇచ్చి రావచ్చు, కానీ అదంతా వృధా ప్రయాస. నా మటుకు నేను రిపోర్ట్ ఇవ్వను. ఎందుచేతనంటే అది నా సొమ్ము కాదు కదా. పోతే మీరు తిరిగి ఇల్లు చేరుకోవటం అంటారా? దిబ్బెంలో మీరు వేసిన పైకం తీసుకోండి అంటూ లోకోపకారి దిబ్బెంలో నుంచి ఆ నూరు రూపాయల నోటు తీసివ్వబోయాడు. వైకుంఠరావు అడ్డుపడి, అంతా వద్దు, రైలు ఛార్జీ ఇప్పించండి చాలు అన్నాడు. మీ ఇష్టం అని లోకోపకారి నలభై రూపాయలు మాత్రం తీసి వైకుంఠరావుకిచ్చి ఆ రాత్రికి రాత్రే ప్రయాణం చేసి పంపాడు. ఒక ఏడాది గడిచింది. ఒకనాటి ఉదయం వైకుంఠరావు పత్రిక చదువుతూ ఉండగా ఒక వార్త కనిపించింది. కాశీయాత్రకు వచ్చే యాత్రికులను మోసపుచ్చుతూ వచ్చిన లోకోపకారి ముఠా అరెస్టు, లోకోపకారికి మూడేళ్ల కఠిన శిక్ష అని ఉంది. ప్రకటన పూర్తిగా చదివిన తర్వాత మొఘల్ సరాయిలో తనకు పరిచయం కలిగిన ఆ స్నేహితుడు, తాళాల అంగడివాడు మరికొందరు ఒక ముఠా అని, ఆ ముఠాకంతకు లోకోపకారి నాయకుడని వైకుంఠరావు గ్రహించి చెప్పగా ఇది చదువుకుని ఇంటిల్లిపాది తెగ నవ్వుకున్నారు. కథ సమాప్తం.